నేను ఎప్పుడు సెలవులు ఊరెళ్ళినా మా అమ్మగారు నా కోసం ఈ నిమ్మకాయ అన్నం చేసి పెడతారు. చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఎలా చేయాలో మా అమ్మగారు వాయిస్ ఓవర్లోనే వింటామా?
2 స్పూన్ ఆయిల్,
హ్మ్.
1 స్పూన్ ఉద్దిపప్పు, కొంచెం జీలకర్ర,
హ్మ్.
ఆవాలు ఒక అర స్పూను ఆవాలు. 2 నిమిషాలు వేగాలి.
హ్మ్.
ఒక 3 ఎండుమిరపకాయలు వేసి ఒక్క నిమిషం వేయించుకోవాలి.
హ్మ్.
పచ్చిమిరపకాయలు 5 పొడుగ్గా కోసుకోవాలి.
హ్మ్. ఎంతసేపు వేయించాలా?
కొంచెం ఒక్క నిమిషం వేగాలి. ఒక అర స్పూన్ పసుపు, ఒక నిమిషం వేగాల.
హ్మ్.
2 రెమ్మలు కరివేపాకు, ఒక్క నిమిషం వేగండి.
హ్మ్. ఎంతసేపు?
ఒక్క సెకండ్ అంతగా. 2 నిమ్మకాయలు జ్యూస్ తీసుకొని ఒక 2 నిమిషాలు బాగా ఉడకాల.
ఆ తరువాత?
ఆ నిమ్మకాయ జ్యూస్లోనే ఒక స్పూన్ ఉప్పు వేసినాను, రాళ్ళు ఉప్పు.
హ్మ్.
మళ్ళీ ఉప్పు చూసుకొని వేసుకోవాలి. కొంచెం ఇంగు వేసుకొని ఒక్కరు ఉడకనిచ్చి ఆపేసి మళ్ళీ అన్నంలో కలుపుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక్క నిమిషం ఉడికిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని మళ్ళీ అన్నంలో కలుపుకోవాలి. ఒక గ్లాస్ బియ్యము వండుకొనేసి దాన్ని ఆరపెట్టుకోవాలి. కొంచెంసేపు ఆరపెట్టుకున్న అన్నంలో నిమ్మకాయ జ్యూసు మసాలా కలుపుకొని పెట్టుకోవాలి. రైస్ని బాగా కలుపుకోవాలి.
హ్మ్.
మళ్ళీ ఉప్పు చూసుకొని చాలకపోతే వేసుకోవాలి. అన్నం అంతా కలిపేసుకున్న తర్వాత కొంచెం శనక్కాయ గింజలు వేసి కలుపుకోవాలి.
వేయించిందా?
వేయించిన శనగ గింజలు కలుపుకోవాలి.
హ్మ్. సరేమ్మా.
మసాలా అంతా వేసి నిమ్మకాయ అన్నం కలిపేసినాము. బాగా రెడీ అయిపోయింది.
అంతే అండి, అద్దిరిపోయే రుచికరమైన నిమ్మకాయ అన్నం తయారు.